Alluri జిల్లా paderuలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు భూములకు సంబంధించిన సమస్యలను రెవెన్యూ సదస్సులో ఉచితంగా పరిష్కరించుకోవాలని I T D A P O V Abhishek, joint collector Abhishek Goud కోరారు. శుక్రవారం paderu టూ సచివాలయం వద్ద సుండ్రుపుట్టు, paderu, గుడివాడ గ్రామాల రెవెన్యూ సదస్సు నిర్వహించారు. సాయంత్రం ఐదు గంటల వరకు సిబ్బంది అందుబాటులో ఉంటారని, సమస్యలు పరిష్కరించుకోవాలని రెవెన్యూ సచివాలయ సిబ్బందిని ఆదేశించారు.
ఊర్లో ఏర్పాటు చేసిన పెద్దలకు, జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే ప్రెసిడెంట్ గారికి, ఆ, మన, మన సమస్యలు వేగంగా తీరేందుకు ఇంత మంచి సదస్సు పెట్టినందుకు ఈ, ఈ యొక్క ప్రభుత్వానికి అలాగే వీరి పెద్దలందరికీ నా ఊరందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కాబట్టి నేను చెప్పాల్సింది ఏం లేదు, ఎందుకంటే నేను ఎప్పుడో చిన్నప్పటి నుంచి ఈ సమస్యతో బాధపడుతున్నాను. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నా సమస్య తీరలేదు. కానీ
ఆ, నమస్తే. ఆ, ఈరోజు ఆ, ఆ, రెవెన్యూ సదస్సులు స్టార్ట్ అవుతుంది మన ఏఎస్ఆర్ డిస్టిక్లో. ఇప్పటి వరకు ఎంసీసీ ఉంది కాబట్టి ఆ, డిసెంబర్ థర్టీన్ నుంచి మనము రెవెన్యూ సదస్సులు స్టార్ట్ చేసుకున్నాము. ఆ, ఈ అన్ని మండలంలో ఈ రెవెన్యూ సదస్సులు స్టార్ట్ అయింది. ప్రతి రెవెన్యూ గ్రామకి వెళ్ళి అక్కడ ఏమేమి రెవెన్యూ సమస్యలు ఉందో, సో కంప్లీట్ మండల్ రెవెన్యూ టీం ఇక్కడ వచ్చి ఆ, సమస్యని పరిహరించడానికి ఒక మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. Honourable C M sir also clearly give instruction. దాని గురించి ప్రాపర్గా ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఆ, ఏమైనా revenue related service, citizen services ఏమేమి ఉందో ఇక్కడ సచివాలయం దగ్గరనే అప్లై చేసుకొని ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఈ సర్వీసెస్ని తీసుకోవచ్చు. ఈ జనవరి ఎయిత్ వరకు ఈ ప్రోగ్రామ్ ఉంది. మనకి లేట్గా స్టార్ట్ అయింది కాబట్టి జనవరి టెన్త్ వరకు ఇది ఎక్స్టెండ్ చేయొచ్చు. సో ఈ ప్రోగ్రామ్ని మంచిగా యూస్ చేసుకుని పబ్లిక్ అందరూ ఏమేమి ప్రాబ్లం ఉందో అది పరిహారం చేసుకోవాలి అని కోరుకుంటాము. Thank you.
నమస్కారం అండి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు ఈ రోజు నుండి ఎంసీసీ తర్వాత model code of conduct, M L C election model code of conduct ఉంటుంది కాబట్టి ఈ రోజు నుండి జనవరి పదో తారీఖు వరకు ప్రతి మండలాల్లో మనకి రెవెన్యూ గ్రామాల పరిధిలో మనకి రెవెన్యూ సదస్సులు అని ఒక వేదిక ఏర్పాటు చేసి ప్రజాప్రతినిధులు, అధికారులు, రెవెన్యూ యంత్రాంగం మొత్తం కూడా ఒకే వేదికలో భూ సమస్యలకి పరిష్కారం ఇవ్వడానికి తయారవుతున్నాము. ఈరోజు ఆల్రెడీ ఇక్కడ జాయింట్ కలెక్టర్ గారు మరియు నేను, సబ్ కలెక్టర్ గారు ఇంకో చోట్ల ఉన్నారు. అన్ని మండలాల్లో కూడా తహసీల్దార్స్, మండల్ సర్వేస్ ఈ రోజు ప్రహారం నిర్వహిస్తున్నారు. సో ప్రజలందరూ కూడా మీకు ఏమైనా భూ సమస్యలు, భూ తగాదులు ఉంటే ఈ వేదికకు మీరు వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఖచ్చితంగా మీకు పరిష్కారం జరుగుతుంది. కోర్టు సమస్య, sub collector court, P O court, joint collector court, collector court, ఇలాంటి సమస్యల్ని కూడా మీరు ఈ వేదిక దృష్టికి తీసుకువస్తే ఎక్కడెక్కడ పంపించాలో అక్కడ పంపించి తగ చర్యలు ఖచ్చితంగా తీసుకుంటామని హామీ ఇస్తున్నాము. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ రోజు నుండి పదో తారీఖు, ఎనిమిదో తారీఖు వరకు అన్నారు, పదో తారీఖు వరకు ఖచ్చితంగా మేము అన్ని రెవెన్యూ గ్రామ పరిధిలో దీన్ని నిర్వహిస్తాం. ధన్యవాదాలు.